నమస్తే, welcome to meta news. ఉమ్మడి కృష్ణా జిల్లా తిరువూరు నియోజకవర్గం TDP ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు వ్యవహారం TDP అధిష్టానానికి ఒక పెద్ద తలనొప్పిగా మారింది. వరుస వివాదాలతో ఇటు TDP ని అటు ప్రభుత్వాన్ని ఇరుకుని పెడుతున్న ఆయన పైన కఠిన చర్యలు తీసుకోవాలని ఒకవైపు డిమాండ్లు అయితే వెల్లువెత్తుతున్నాయి. 2024 ఎన్నికల్లో అనూహ్యంగా తెర మీదకు వచ్చి తిరువూరు ఎమ్మెల్యేగా ఎన్నికైనప్పటి నుంచి తరచూ వివాదాల్లో తలదూరుస్తున్న కొలికపూడి పైన చర్యలు తీసుకోవాలని TDP కేడర్ ఫిర్యాదు చేస్తుంది. తిరువూరులో గత 10 నెలలుగా జరిగిన ఘటనలపైన ఎంపీ, జిల్లా అధ్యక్షులు, సమన్వయకర్త కలిసి నివేదిక ఇవ్వాలని ఆదేశాలు జారీ చేసింది. అందరినీ కలుపుకుని వెళ్లాలని, బహిరంగంగా విమర్శలకు తావివ్వద్దని చెప్పిన ఎమ్మెల్యే కొలికపూడి వ్యవహార శైలిలో ఎలాంటి మార్పు రాలేదని అధిష్టానం అభిప్రాయపడింది. పార్టీ నేత రమేష్ రెడ్డిపై చర్యలు తీసుకోకుంటే 2 రోజుల్లో రాజీనామా చేస్తానని కొలికపూడి పేర్కొనడంపై అధిష్టానం తీవ్రంగా స్పందించింది. ఈసారి కొలికపూడిపైన కఠిన చర్యలు తప్పవని కూడా అంటున్నారు. కొలికపూడి వ్యవహారంపై దర్యాప్తు చేయాలని ఎన్టీఆర్ జిల్లా TDP అధ్యక్షుడు నెట్టం రఘురాం, ఎంపీ కేశినేని శివనాథ్, పార్టీ ప్రాంతీయ సమన్వయకర్త మంతెన సత్యనారాయణరాజుల్ని ఆదేశించింది. తిరువూరులో జరుగుతున్న వ్యవహారాలు, పార్టీ శ్రేణుల అభిప్రాయాలు, కొలికపూడిపై వస్తున్న ఆరోపణలు, తరచూ వివాదాల్లో చిక్కుకుంటున్న ఆయన తీరుపైన పార్టీ ఇప్పటికే వివిధ మార్గాల ద్వారా నివేదికలు తెప్పించుకుంది అధిష్టానం. ఈ ముగ్గురు సభ్యుల కమిటీ నివేదిక వచ్చాక తదుపరి చర్యలు తీసుకుంటారు. గతంలోనూ పలు సందర్భాల్లో కొలికపూడి తీరు చాలా వివాదాస్పదంగా మారింది. ఇప్పటికే 2 సార్లు మంగళగిరిలో పార్టీ కేంద్ర కార్యాలయంలో క్రమశిక్షణ సంఘం ముందు ఆయన హాజరై వివరణ కూడా ఇచ్చారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూసుకుంటానని, అన్ని వర్గాల్ని సమన్వయం చేసుకుంటానని కూడా తెలియజేశారు. కానీ ఆయన తీరులో మాత్రం ఎలాంటి మార్పు రాకపోవడంపై పార్టీ పెద్దలు పెదవి విరుస్తున్నారు.
తిరువూరు నియోజకవర్గం వైసీపీకి కంచుకోట. TDP అక్కడ గెలుపు జెండా ఎగరవేసి చాలా కాలమైంది. అక్కడ ఉన్న వర్గ పోరాటం, ఇతర కారణాల వల్ల పార్టీ ఓడిపోతూ వచ్చింది. 2024 ఎన్నికల్లో ఎలాగైనా తిరువూరులో TDP గెలవాలని అధినేత chandrababu ఒక వ్యూహరచన చేశారు. అమరావతి ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన కొలికపూడి శ్రీనివాసరావుకి అనూహ్యంగా టికెట్ ఇచ్చారు. కూటమి సునామీతో అక్కడ ఆయన విజయం సాధించారు. దాన్ని నిలబెట్టుకుని అందరినీ కలుపుకుని వెళ్లాల్సిన ఆయన రోజు రోజుకి దూరం అవుతున్నారు. 2 సార్లు ఆయనపై చర్యలు తీసుకునేందుకు పార్టీ హైకమాండ్ సిద్ధమైంది. అయితే కొన్ని సమస్యలు ఉన్నాయని పరిష్కరించుకుంటానని చెప్పి ఎలాగోలాగా పార్టీలో ఉన్నారు. ఆ తర్వాత కూడా ఆయన సైలెంట్గా ఉండటం లేదు. ఇప్పటికే పార్టీ వ్యవహారాలను చూసుకునేందుకు ఇతర ముఖ్య నేతలను ప్రోత్సహిస్తున్నారు. ఇతర పార్టీ కేడర్తో గొడవలు పెట్టుకోవడంతో పార్టీకి మరింత దూరం అవుతున్నారు. సాధారణంగా నియోజకవర్గాల్లో ఉండే ఆధిపత్య పోరు కారణంగా వచ్చే సమస్యలను ఎమ్మెల్యేలు తామే తాము పరిష్కరించుకుంటారు. అయితే కొలికపూడి నేరుగా రాజకీయాల నుండి ఎమ్మెల్యే కాకపోవటం ఆయన సమస్యల్ని పెద్దవి చేసుకుంటున్నారు. తన ఈగోని పెంచుకుంటూ పోతున్నారు. పార్టీ పెద్దలు సర్ది చెప్పే ప్రయత్నం చేసినా ఆయన తగ్గేదే లేదంటున్నారు. పార్టీ గ్రామస్థాయి నాయకులతో సమస్య వస్తే పార్టీ హైకమాండ్కు డెడ్ లైన్ పెట్టేంత పిచ్చి పని ఏ ఎమ్మెల్యే అయినా చేస్తారా? కొలికపూడి రాజకీయ అపరిపక్వతకు ఇదే నిదర్శనమని TDP నేతలే కామెంట్లు చేస్తున్నారు. తిరువూరికి చెందిన రమేష్ రెడ్డి వ్యవహారంపై తాను హైకమాండ్కు 10 రోజులు క్రిందటే ఫిర్యాదు చేశానని కొలికపూడి అంటున్నారు. ఆయనపై చర్యలు తీసుకోకపోతే రాజీనామా చేస్తానని ప్రకటించారు. బాధితుల కష్టాలు తీర్చలేకపోతే తనకు ఈ పదవి ఎందుకని కొలికపూడి మండిపడుతున్నారు. ఇలాంటి వ్యవహార శైలే TDP అభిమానులను, నేతలకు కోపం తెప్పిస్తోంది. ఎమ్మెల్యే కొలికపూడి వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్. ఈ ఏడాది జనవరి 11వ తేదీన ఏ కొండూరు మండలం గోపాలపురం గ్రామానికి చెందిన ఒక ఎస్టీ మహిళపైన కొలికపూడి శ్రీనివాస్ దాడి ఘటనను సీరియస్గా TDP హైకమాండ్ తీసుకుంది. తన సొంత నిధులతో పంట కాలువలు పూడికలు తీయించారని, కుక్కలకైనా విశ్వాసం ఉంటుందేమో కానీ రైతులకు ఉండదంటూ ఆయన గతంలో చేసిన వ్యాఖ్యలు సైతం తీవ్ర దుమారం రేపాయి. ఇలాంటి వరుస ఘటనలతో TDP అధిష్టానం ఆగ్రహానికి గురైంది.
జనవరి 11న ఒక ప్రైవేటు కార్యక్రమానికి హాజరయ్యేందుకు గోపాలపురం గ్రామానికి ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు వెళ్లారు. అనంతరం అన్నదమ్ములకు చెందిన ఒక స్థల వివాదం పరిష్కరించేందుకు వారి ఇంటి వద్దకు ఎమ్మెల్యే వెళ్లారు. అయితే సమస్యను సామరస్యంగా పరిష్కరించకుండా ఎమ్మెల్యే తనను దుర్భాషలాడి దాడి చేశారంటూ స్థలానికి చెందిన మహిళ పురుగుల మందు తాగింది. తమ కుటుంబంపై దాడి చేశారంటూ ఆత్మహత్యాయత్నం చేసింది. దీంతో హుటాహుటిన సదరు మహిళను ఆసుపత్రికి అయితే తరలించారు. ఈ ఘటనను మర్చిపోకముందే ఎమ్మెల్యే కొలికపూడి వేధింపులు తాళలేక తెలుగుదేశం కార్యకర్త డేవిడ్ పురుగుల మందు తాగి ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డాడు. ఆత్మహత్యాయత్నానికి ముందు డేవిడ్ సెల్ఫీ వీడియో తీసుకున్నాడు. పార్టీ కోసం ఎంతో కష్టపడి పనిచేశా, కొలికపూడి దళిత ఎమ్మెల్యే అయినప్పటికీ దళితుడైన నన్ను ఎమ్మెల్యే వేధిస్తున్నాడు. నా పైన అక్రమ కేసులు పెట్టి తీవ్రంగా ఇబ్బంది పెడుతున్నారు. నాలాంటి వాళ్ళు ఎంతో మంది పైకి చెప్పుకోలేకపోతున్నారు. ఎమ్మెల్యే వేధింపులతో ఇక బతకటం అనవసరం, నా చావుతోనైనా తిరువూరు పార్టీ కార్యకర్తలకు మేలు జరుగుతుందని ఆశిస్తున్నా అంటూ డేవిడ్ సెల్ఫీ వీడియో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. వీడియో బయటకు రాకుండా కొలికపూడి బెదిరించారని ఆరోపణలు కూడా వచ్చాయి. డేవిడ్ విడుదల చేసిన సెల్ఫీ వీడియో అధిష్టానం ఆగ్రహానికి గురైంది. ఎమ్మెల్యే అయిన కొత్తలో ఎమ్మెల్యే కొలికపూడి దూకుడుగా వ్యవహరించారు. ఎన్నికల సమయంలో జరిగిన ఒక సంఘటనను దృష్టిలో పెట్టుకుని వైసీపీకి చెందిన ఏ కొండూరు ఎంపీపీపై కక్ష సాధింపు చర్యలకు దిగారనే ఆరోపణలు కూడా వచ్చాయి. ఎమ్మెల్యే కొలికపూడి స్వయంగా రంగంలోకి దిగి జేసీబీతో ఎంపీపీ కాలసాని నాగలక్ష్మి ఇంటిని ధ్వంసం చేయించి కంబపాడులో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు సృష్టించారు. ప్రజలను భయభ్రాంతులకు గురి చేశారు. ఎమ్మెల్యే, TDP నాయకులు దౌర్జన్యంగా తన ఇల్లు ధ్వంసం చేశారని వైసీపీ ఎంపీపీ నాగలక్ష్మి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు కేసు కూడా నమోదైంది. దీంతో పార్టీ ఇమేజ్ను డ్యామేజ్ చేస్తున్న ఎమ్మెల్యే కొలికపూడిని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని డిమాండ్లు కూడా వెల్లువెత్తాయి. తాజా వివాదంతో TDP హైకమాండ్ కొలికపూడిపైన కఠిన చర్యలు తీసుకోవటం గ్యారంటీ అంటున్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసుగా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.